ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. Manam T V ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. విజయవాడ సిద్ధార్థ కాలేజ్లో విషాదం జరిగింది. సో పీజీ చదువుతున్న ఒక మెడికల్ స్టూడెంట్ అనంత లోకాలకు వెళ్ళిపోయింది. కట్ చేస్తే ఆవిడ నైట్ డ్యూటీలో ఉంది. So back to back operations ఉండడం వల్ల బయట నుంచి ఫుడ్ వచ్చింది. ఫుడ్ ఆ అమ్మాయి తిన్న తర్వాత వెంటనే ఆ అమ్మాయి అపస్మారక స్థితిలోకి వెళ్ళింది. పక్కనే ఉన్న డాక్టర్స్ ఆ అమ్మాయికి సిపిఆర్ చేశారు. అంతేకాదు దాదాపుగా నాలుగు ఇంజక్షన్లు ఇచ్చారు. అయినా సరే ఆ అమ్మాయి బతకలేదు. సో వెంటనే సిపిఆర్ చేసినప్పటికీ ఆ అమ్మాయి బతకలేదు. సరిగ్గా ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటలకు దీపిక మరణ వార్తని కన్ఫర్మ్ చేసింది సిద్ధార్థ మెడికల్ కాలేజ్. అయితే నైట్ షిఫ్ట్లో ఉన్న తన ఫ్రెండ్స్ కూడా అదే ఫుడ్ని తిన్నారు. కానీ వాళ్ళకి మాత్రం ఎలాంటి ఫుడ్ పాయిజన్ జరగలేదు. ఇక్కడ కొన్ని ఇక్కడ మనకి అనుమానాస్పదమైన కొన్ని డౌట్స్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక డాక్టరు, తను కూడా డాక్టర్, తనకు తెలుసు, ఒకవేళ ఆ అమ్మాయికి ఫుడ్ పాయిజన్ అయిందంటే అది బయట ఫుడ్ అయినా లేకపోతే మెడికల్ కాలేజ్లో అక్కడ మెస్లో ఫుడ్ అయినా ఇంకోటైనా తనకి కడుపులో వికారంగా ఉండడం, ఇంకో ఇంకో రకమైన సిచ్యువేషన్స్ ఏమైనా ఉంటే ఆ అమ్మాయి సెన్స్ చేయగలదు. లేకపోతే ఏ టాబ్లెట్ కావాలి, ఏ ఇంజక్షన్ కావాలో కూడా తెప్పించుకునే కెపాసిటీ ఉంది. సరే అక్కడ దొరకపో దొరకపోవచ్చేమో, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. బయట నుంచి అయినా ఏదో ఒక ఫార్మసీ నుంచి తెప్పించుకునే వెసులుబాటు అండ్ తెప్పించుకునే తెలివి, ఏ ఇంజక్షన్ కావాలో చెప్పే చదువు, ఆ నేర్పరితనం అన్నీ దీపిక దగ్గర ఉన్నాయి. కట్ చేస్తే దాంతో పాటుగా నాలుగు ఇంజక్షన్లు ఆ అమ్మాయి ఒంటి మీద కనిపిస్తున్నాయి. సో అంటే వీటన్నిటిని చూస్తుంటే ఏదో ఒక అనుమానాస్పదంగా కనిపిస్తుంది తప్ప ఏదో న్యాచురల్ డెత్ లాగా కనిపించట్లేదు. సో మీరేమనుకుంటున్నారో మస్ట్గా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అంటే దీపిక సరిగ్గా నాలుగు నెలల్లో ఆ అమ్మాయి ఇంటికి వెళ్లాల్సింది ఒక సర్టిఫైడ్ ప్రొఫెషనల్ డాక్టర్గా. పీజీ ఫైనల్ ఇయర్ జరుగుతుంది ఎనస్థీషియా డిపార్ట్మెంట్లో. సో అలాంటి దీపిక ఇవాళ తిరిగి రాదన్న వార్త విన్న తల్లిదండ్రులు ఒక్కసారిగా చింతిస్తున్నారు. సో అసలు వాళ్ళ బాధ నిజంగా వర్ణాతీతం అని చెప్పాలి. విజయవాడ సిద్ధార్థ హాస్పిటల్లో విషాదం జరిగింది. హాస్పిటల్లో చదువుతున్న ఎనస్థీషియా విద్యార్థిని డాక్టర్ దీపిక బుధవారం రాత్రి దాటిన తర్వాత అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. అప్పటి వరకు బాగానే ఉన్న దీపిక ఉన్నట్టుండి సడన్ గా కుప్పకూలిపోయిందని, అత్యవసర చికిత్స అందించినా ఎలాంటి ఫలితం లేకుండా పోయిందని సాటి విద్యార్థులు చెప్తున్నారు. సో సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని దీపిక మృతదేహానికి గల కారణాలపై ఆరాధిస్తున్న పరిస్థితి. ఇప్పటికే పోస్ట్ మార్టం కూడా ఆ అమ్మాయి డెడ్ బాడీ పంపించారు.
సో అర్ధరాత్రి వరకు విధుల్లో ఉన్న దీపిక కేవలం అరగంటలోనే ప్రాణాలు కోల్పోయిందని తోటి విద్యార్థులు చెబుతున్నారు. అయితే దీపికది అనంతపురం జిల్లా కోవూరు నగర్కు చెందిన కోదండ రామిరెడ్డి ఇంకా భారతి దంపతులు చిన్న కుమార్తె ఈ దీపిక. తిరుపతి వెంకటేశ్వర మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ పూర్తి చేసి ప్రస్తుతం విజయవాడ సిద్ధార్థ మెడికల్ కాలేజ్లో పీజీ అనస్థీషియా చివరి ఏడాది చదువుతోంది. ఇంకో నాలుగు నెలల్లో పీజీ పూర్తి చేసుకొని ఇంటికి వస్తుందన్న కుమార్తె తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోవడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అసలు ఒక రకంగా ఆ అమ్మాయిని బలి తీసుకున్న బుధవారం తెల్లవారుజామున, అసలు బుధవారం తెల్లవారుజామున ఏం జరిగింది? ఆ అమ్మాయి టెన్కి సిద్ధార్థ మెడికల్ కాలేజ్లో లాగిన్ అయింది తన విధులు నిర్వర్తించడానికి. అండ్ పొద్దున్నే ఆరు నుంచి ఆరున్నర మధ్యలో ఆ అమ్మాయి వెళ్ళిపోవాలి. సో సరిగ్గా ఆ అమ్మాయి టెన్కి అయితే ఆ ఆపరేషన్ చూసుకొని తర్వాత లెవెన్కి ఫుడ్ తిన్న తర్వాత మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ ఆ అమ్మాయికి ఇంకొక ఆపరేషన్ ఉండడంతో వాళ్ళకి మందులు, ఆ యొక్క ఆపరేషన్ థియేటర్ నుంచి బయటికి రావడం ఇదే సరిపోయింది. సో దాని తర్వాత ఎప్పుడైతే ఆ అమ్మాయికి కడుపులో వికారంగా అనిపిస్తుందో, సాటి విద్యార్థులు ఎవరైతే, తోటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో సేమ్ ఆ అమ్మాయి డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు వాళ్ళకి చెప్పింది ఇలా నాకు హెల్త్ బాగాలేదని చెప్పి, దాని తర్వాత ఆ అమ్మాయికి ఇంకాస్త కడుపులో సెన్సేషన్ పెరిగిపోవడంతో వీళ్ళు కొన్ని ఇంజెక్షన్స్ ఇచ్చారు. సో ఆ ఇంజెక్షన్ ఏంటనేది కూడా వాళ్ళు విచారణలో చెప్పాల్సి ఉంది. అండ్ దాని తర్వాత ఎప్పుడైతే ఆ ఇంజెక్షన్స్ ఇచ్చి ఇంకా ఆ అమ్మాయి బయటికి రాకపోవడంతో, అదేంటి ఇంతసేపు అయినా ఆ అమ్మాయి బయటికి రావట్లేదు, ఆపరేషన్ థియేటర్ నుంచి ఎందుకు రావట్లేదు అని చెప్పి అబ్జర్వ్ చేసిన వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి ఒక్కసారిగా చూడగానే లేదు ఈ అమ్మాయి చనిపోయి ఉంది. సో వెంటనే వాళ్ళు కంగారు పడ్డ వాళ్ళ ఫ్రెండ్స్, సో వాళ్ళ డ్యూటీలో ఉన్న ఎవరైతే హయ్యర్ ఆఫీషియల్స్ ఉంటారో వాళ్ళందరికీ చెప్పారు అసలు ఏం జరిగింది ఏంటని. చెప్పిన తర్వాత సో ఇట్లా సిపిఆర్ చేసాము, సో నాలుగు ఇంజెక్షన్స్ ఇచ్చాము, కడుపులో వికారం అని చెప్పింది. ఆ ఫుడ్ తనంత ఫుడ్ తిన్న తర్వాత ఇలా ఫుడ్ పాయిజన్ అని అనుకున్నాం మేము. నార్మల్గా స్టార్టింగ్ ఒక ఇంజెక్షన్ ఇచ్చాము, తర్వాత ఇంకా పెయిన్ వస్తుందంటే వికారంగా ఉందంటే ఇంకొక ఇంజెక్షన్ ఇచ్చాము, సో మళ్ళీ ఇంకోటి ఇచ్చాము, ఇంకోటి ఇచ్చాము, అలా నాలుగు ఇంజెక్షన్లు ఇచ్చారట. అసలు నాలుగు ఇంజెక్షన్లు దేనికి ఇచ్చారు? ఆ అమ్మాయికి తెలిసే ఇచ్చారా, ఆ అమ్మాయికి తెలియకుండా ఇచ్చారా? ఒకవేళ ఫుడ్ పాయిజన్ జరిగిన తర్వాత అయితే అమ్మాయి లెవెన్కి ఫుడ్ తింది, లెవెన్కి ఫుడ్ తిన్న తర్వాత సరిగ్గా ఎప్పుడైతే వికారం ఇంకా ఎక్కువ అయినప్పుడు ఇచ్చారా? అవి సిపిఆర్ ఎప్పుడు చేశారు? అసలు ఆ వన్ అండ్ హాఫ్ అవర్లో ఏం జరిగింది? ఆ ఏదైతే సివియర్గా ఉన్న టైంలో ఏం జరిగింది? ఆ నాలుగు ఇంజెక్షన్స్ ఏ టైంలో ఇచ్చారు? సిపిఆర్ ఎప్పుడు చేశారన్న ఇప్పుడు ఆ విషయాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు పోలీసులకి ఒక రకంగా సవాల్గా మారాయని చెప్ చెప్పొచ్చు. అండ్ అందరూ డాక్టర్లే. ఒక రకంగా అమ్మాయికి నిజంగా ఫుడ్ పాయిజన్ అయితే ఏం ఇంజెక్షన్ తీసుకోవాలో, ఎలాంటి మెడిసిన్స్ వాడాలో ఆ అమ్మాయికి తెలీదా? ఆ అమ్మాయి పీజీ ఫైనల్ ఇయర్ చదువుతుంది. ఒక ఫుడ్ పాయిజన్ జరిగిన పేషెంట్కి సిపిఆర్ ఎందుకు చేస్తారు? సిపిఆర్ చేయాల్సిన అవసరం వచ్చింది? ఆ అమ్మాయికి ఏమన్నా గుండెపోటు వచ్చిందా? గుండెపోటు కాదు కదా, ఆ అమ్మాయికి తిన్న ఫుడ్ అరగలేదు, సంథింగ్ సమ్వాట్ జరిగిందని చెప్తున్నారు. ఇప్పుడు ప్రాథమికంగా నిర్ధారిస్తున్నారు పోలీసులు. సరే, ఆ ఫుడ్ తిందే బాగాలేదు అనుకుందాం. అసలు ఆ నాలుగు ఇంజక్షన్స్ దేనికి ఇచ్చారు? ఏ ఇంజక్షన్స్ ఇచ్చారు? ఎవరి అనుమతితో ఇచ్చారు? ఆ అమ్మాయికి రెండు మూడు ఇంజక్షన్స్ ఇచ్చిన తర్వాత మరి అట్లీస్ట్ హయ్యర్ ఆఫీషియల్స్కో, వాళ్ళ ఇంట్లో వాళ్ళకో, ఎవరికో వాళ్ళకో, డ్యూటీ డాక్టర్లకో ఎవరికొరికి ఇన్ఫార్మ్ చేయాలి కదా. ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఆ సాటి ఎవరైతే ఆ అమ్మాయి పక్కన ఉన్న డాక్టర్స్, డ్యూటీ డాక్టర్స్ ఎందుకు అంత నిర్లక్ష్యం వహించారు? అంత నిర్ల ప్రాణం అంటే అంత నిర్లక్ష్యం ఎందుకు వస్తుంది? అంత నిర్లక్ష్యం చూపిస్తే ఎట్లా? మీరు కూడా ఒక డాక్టర్లే కదా, మీ మీ తోటి ఆ అమ్మాయి కూడా ఒక డాక్టరే. ఇంకొక నాలుగు నెలలు అయితే ఆ అమ్మాయి ప్రొఫెషనల్ డాక్టర్గా బయటకు వచ్చేస్తుంది. అలాంటి డాక్టర్ని మీరు మీ చేతులారా మీరే చంపేసినట్టు కదా ఒక రకంగా. ఇప్పుడు వాళ్ళ అమ్మా నాన్న ఎప్పటి నుంచో ఆ అమ్మాయిని కంటికి రెప్పలా కాచుకుని ఆ అమ్మాయి ఒక డాక్టర్ చేస్తానంటే, ప్రాణాలు పోస్తానంటే ఆ అమ్మాయి వాళ్ళు ఎన్ని బాధలు పడ్డారు ఆ అమ్మాయి డాక్టర్ చేయించడానికి. వాళ్ళ బాధలు మీకేమైనా తెలుసా? కేవలం ఆ అమ్మాయికి ఫుడ్ పాయిజన్ అనేది వీళ్ళు కన్ఫర్మ్ చేస్తారంట. ఎలాంటి టెస్టులు చేయకుండా ఫుడ్ తింది పెయిన్ వస్తుంది కాబట్టి ఫుడ్ పాయిజన్ అని వీళ్ళు కన్ఫర్మ్ చేస్తారంట. హాస్పిటల్లోనే ఉన్నారు కదా, కనీసం ఆ అమ్మాయికి ఏమైంది ఏంటి మరి ఒక సిక్స్ అవర్స్ ఫోర్ అవర్స్ నుంచి ఆ అమ్మాయి బయటకు రావట్లేదంటే అట్లీస్ట్ లోపలికి వెళ్ళే ప్రయత్నం ఎందుకు చేయలేదు? అట్లీస్ట్ మీ వల్ల కాదు, కనీసం ఆ కాంపౌండర్కో లేకపోతే డ్యూటీలో ఉండే ఎవరైతే హయ్యర్ ఆఫీషియల్సో ఉంటారు కదా, ప్రతి ప్రతి ఆఫీస్ అయినా లేకపోతే ప్రతి హాస్పిటల్గా దాదాపుగా ఉంటారు. హయ్యర్ ఆఫీసర్స్ ఎందుకు ఉంటారు? సూపరింటెండెంటో ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఆ అమ్మాయిని చంపేద్దామని ఫిక్స్ అయ్యారా? సరిగ్గా ఆ మూడు గంటలు కనుక అలర్ట్గా ఉంటే ఇవాళ దీపిక బతుకుండేది కదా. ఎవరు దీపికకి ఇప్పుడు దీపిక చావుకి కారణం ఎవరంటే ఎవరిని దోషించ దోషిగా చేయాలి? ఎవరిని దోషిగా నిలబెట్టాలి? ఎవరిప్పుడు హంతకు హంతకురాలు ఎవరు, హంతకుడు ఎవడు? ఇన్ని కాన్సిక్వెన్సెస్ నడుస్తున్నాయి ఇప్పుడు ఈ కేసు పైన. అమ్మాయి సరిగ్గా నాలుగు నెలల్లో బయటికి రావాల్సిన దీపిక ఇప్పుడు మార్చరీకి వెళ్ళి డెడ్ బాడీ బయటకు వస్తే ఎంత అసలు వాళ్ళ పేరెంట్స్ తీసుకోగలరా? ఎందుకు ఆలోచించలేకపోతున్నారు అసలు? ఎవరిని ఎవరిని నిందించాలి? దీపిక కేసులో ఎవరిని నిందించాలి? ఆ అమ్మాయి ఒక డాక్టర్, ఆ అమ్మాయికి తెలియదా ఏ ఎనస్థీషియాకి ఏం వేసుకోవాలి, లేకపోతే ఇంకా దీనికి ఏం తీసుకోవాలని చెప్పి ఎవరికి తెలియదు. ఈ రోజుల్లో ఎవరికి తెలియదు. ప్రతి ఒక్కళ్ళు చాట్ జీపీటీని అడుగుతారు, ప్రతి ఒక్కళ్ళు గూగుల్ని అడుగుతారు, ఈ న్యూట్రల్ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని అడుగుతూ ఉంటారు. ఏం తెలియకపోయినా వెంటనే చిటికలో కనుక్కుంటాం.
సో అంటే దాని మీద నాలెడ్జ్ ఉండాల్సిన అవసరం లేదు, కనీసం ఓకే పలానా దానికి పలానా తీసుకోవాలి అని ఇది కూడా ఈజీగా వచ్చేస్తుంది కదా గూగుల్లో. సో ఇన్ని కాన్సిక్వెన్సెస్ ఉన్నాయి ఇప్పుడు దీపిక మరణ వార్త చుట్టూ. సో మరికొద్ది సేపట్లో దీపిక ఎలా చనిపోయింది ఏంటనే విషయం, ఇప్పుడు ఆ అమ్మాయికి కొన్ని ఇంజక్షన్స్ చేశారు, దానికి సంబంధించిన విచారణలో బయటికి రావాల్సి ఉంది. అంతేకాకుండా ఇప్పుడు పోస్ట్ మార్టం తర్వాత మరిన్ని కీలక విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. సో దీపిక మరణ వార్త గురించి మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. అండ్ దీపిక ఎలా చనిపోయింది చెప్పిందంతా విన్నారు కదా, సో ఎలా చనిపోయిందో కూడా మస్తుగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.